Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎన్ వెంకటలక్ష్మి, సీనియర్ శాస్త్రవేత్త, ప్రత్తి విభాగంలో లాంఫామ్ నందు పనిచేస్తా ఉన్నాను, ఆచార్య ఎన్జి రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో. సో ఈ రోజు మనం తెలుసుకోబోతున్న అంశం ప్రత్తి పంటలో సమగ్ర పోషక యాజమాన్యం. మరి ప్రత్తి పంట మన రాష్ట్రంలో 80 నుంచి 85% వరకు కూడా వర్షాధారంగానే పండిస్తా ఉన్నాము. ప్రత్తి పంటని మరి తెల్ల బంగారం అని పిలుస్తా ఉంటాము. మన రాష్ట్రంలో గత 2-3 సంవత్సరాల నుంచి చూస్తే ఈ ప్రత్తి పంట కింద ఉన్నటువంటి విస్తరణ అంటే ఏరియా అంతా కూడా తగ్గుతూ వస్తా ఉంది. దీనికి ప్రధానమైన కారణాలు అకాల వర్షాలు కానివ్వండి, సరైన సమయంలో వర్షాలు పడకపోవడం కానివ్వండి, గులాబీ రంగు పురుగు యొక్క సమస్య కానివ్వండి, పోషక యాజమాన్య లోపాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి తక్కువ దిగుబడులకు దారితీస్తున్నాయి. మనం కనుక సమగ్ర పోషక యాజమాన్యం సరైన సమయంలో కలుపు సమస్యను కనుక నిర్మూలించుకున్నట్లయితే మంచి దిగుబడులు తీసుకునే దానికి అవకాశం ఉంది. ఇంకా ముఖ్యమైనది పోషక యాజమాన్యం. మొక్క మంచిగా పెరగాలంటే సిఫారసు చేసినటువంటి పోషకాలను సరైన సమయంలో మనం వేసుకోవాలి. మరి పశువుల ఎరువు 4 నుంచి 5 టన్నులు ఒక ఎకరానికి వేసుకోవాలి ఆఖరి దుక్కులో. మరి ముఖ్యమైనటువంటి ధాతువులు నత్రజని, భాస్వరం, పొటాషియం. రసాయన ఎరువులు మనం చూసినట్లయితే ఒక ఎకరానికి మూల నత్రజని మనకి 48 నుంచి 60 కిలోల దాకా అవసరం అవుతుంది. అదే యూరియా రూపంలో వేసుకున్నట్లయితే 100 కిలోల నుంచి 125 కిలోల వరకు ఒక ఎకరానికి మనం వేయవలసి ఉంటుందన్నమాట. నత్రజని ఎరువును ఎప్పుడు కూడా మనం 3 దఫాలుగా వేసుకోవాలి. 30 రోజులప్పుడు ఒకసారి, 60 రోజులకు ఒకసారి, 90 రోజులప్పుడు ఒకసారి, 3 దఫాలుగా వేసుకోవాలి. భాస్వరం ఎరువు, భాస్వరం చూసినట్లయితే మనకి 24 కిలోల నుంచి 30 కిలోల దాకా అవసరం అవుతుంది. దీన్ని మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకున్నట్లయితే దగ్గర దగ్గరగా మనకి 150 నుంచి 190 కిలోల దాకా మనకి అవసరం అవుతుంది. ఈ భాస్వరం ఎరువు మొత్తం కూడా మనం ఆఖరి దుక్కులో వేసుకోవాలి. ఒకవేళ ఆఖరి దుక్కులో వేయలేకపోయినట్లయితే మొక్కలు విత్తుకున్నాక మనం మొదటి దఫా ఎరువు ఎప్పుడైతే వేస్తామో 25 నుంచి 30 రోజులప్పుడు, అప్పుడే మనం ఈ భాస్వరం ఎరువు మొత్తం కూడా మనం వేసుకోవాలి. తర్వాత మనం పొటాషియం ఎరువు చూసుకున్నట్లయితే పొటాషియం కూడా మనకి 24 నుంచి 30 కిలోల దాకా అవసరం అవుతుంది. సో ఎంఓపి రూపంలో 45 నుంచి 50 కిలోలు ఒక ఎకరానికి మనం వేయవలసి ఉంటుంది. నత్రజని ఎరువుతో పాటుగా మనం ఈ పొటాషియం ఎరువును 3 దఫాల్లో వేసుకున్నట్లయితే మొక్క వివిధ దశల్లో ఈ నత్రజని, పొటాషియము ఈ రెండు మూలకాలు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి కాబట్టి చక్కగా పెరుగుతాయి. ఈ పొటాషియం ఎరువు వేయటం వలన మొక్కకి దృఢత్వం వస్తుంది, అలాగే రోగ నిరోధక శక్తిని పెంచుకునే తత్వం పెరుగుతుంది. కాబట్టి నత్రజని అలాగే పొటాషియం ఎరువులను 3 దఫాలుగా కనుక మనం వేసుకున్నట్లయితే చక్కగా మొక్కలు పెరిగే అవకాశం ఉంటుంది. సో 50 కిలోల నత్రజని, 15 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్, ఈ విధంగా మనం 30 రోజులకి, 60 రోజులకి, 90 రోజులకి వేసుకుంటే పైరు చక్కగా పెరుగుతుంది. ఇంకా ఇతర పోషకాలు చూసుకున్నట్లయితే మనకి ముఖ్యమైనది మెగ్నీషియం. ఎక్కువగా ఇది మనకి ముదురాకుల్లో కనిపిస్తూ ఉంటుంది. మరి మెగ్నీషియం ధాతు లోపం చూసినప్పుడు, లోపం ఏర్పడినప్పుడు ఏమైందంటే కిరణజన్య సంయోగ క్రియకి అంటే ఫోటోసింథసిస్ అంటాం, దీనికి అంతరాయం ఏర్పడి పోషక పదార్థాలు సరిగా ఏర్పడవు. ఈ పోషక లోపాన్ని సవరించుకోవాలంటే మెగ్నీషియం సల్ఫేట్ అనే మందుని మనం వేసుకోవాలి. సో ఇది ఫోలియర్ అప్లికేషన్ ద్వారా వేసుకుంటే మంచిది. 15 గ్రాములు ఒక లీటర్కి చొప్పున మనం ఈ మెగ్నీషియం సల్ఫేట్ మందును కలుపుకొని 200 లీటర్ల నీళ్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ధాతు లోపం సవరించబడి మొక్కలు చక్కగా మళ్ళీ ఆకులన్నీ కూడా పచ్చగా తిరిగి పైరు మంచిగా పెరుగుతుంది. అలాగే ఎప్పుడెప్పుడు వేసుకోవాలి? 45 రోజులప్పుడు ఒకసారి, 60 రోజులప్పుడు ఒకసారి, 15 రోజుల గ్యాప్ లో మనం 2 సార్లు పిచికారీ చేసుకుంటే ఈ పోషక లోపం అనేది నివారించబడుతుంది. ముఖ్యమైనటువంటి ఇంకొక సూక్ష్మ పోషకం బోరాన్. ఈ బోరాన్ లోపించినప్పుడు ఏమవుతుందంటే మనకి గూడ పిందె రాలిపోతాయి. ఇంకొకటి పువ్వు కూడా సరిగా ఏర్పడదు అనమాట. ఆకులు చిన్నవైపోతాయి, ఆకర్షక పత్రాలు చిన్నవైపోయి లోపలికి కుంచుకుపోతాయి అనమాట. సో దీనివల్ల ఏంటంటే మనకి పువ్వు సరిగా ఏర్పడదు, కాయ సరిగా తయారవ్వదు, కాయ పగలదు కూడా. కాబట్టి మనం బోరాన్ పోషక లోపం గమనించుకున్నప్పుడు వెంటనే మనం ఈ బోరాక్స్ అనే మందు, సోడియం టెట్రాబోరేట్ అంటాము, 1.5 గ్రామ్స్, 1.5 గ్రాము 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని మనం 60 రోజులప్పుడు ఒకసారి, 90 రోజులప్పుడు ఒకసారి, 2 సార్లు మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బోరాన్ లోపాన్ని అధిగమించవచ్చు. ముఖ్యమైనటువంటి ఆచరించవలసినటువంటి అంశం ఇది. బోరాన్ లోపం లేకుండా మనం బోరాన్ని ఖచ్చితంగా బోరాక్స్ అనే మందును 1.5 గ్రామ్ 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని 2 సార్లు కనుక మీరు 15 రోజులు గ్యాప్ లో స్ప్రే చేసుకున్నట్లయితే మనకి పూత పిందె రాలకుండా మంచి కాయ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ప్రతికూల పరిస్థితులు మనకి అధిక వర్షాలు పడనివ్వండి, లేకపోతే బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేయాలి? అధిక వర్షాలు పడ్డప్పుడు ఏం చేయాలంటే 2% పొటాషియం నైట్రేట్ మందును 15 నుంచి 20 గ్రాములు, 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని మనం స్ప్రే చేసుకోవాలి పొటాషియం నైట్రేట్ అనే మందు. లేదా యూరియా 2% యూరియా అంటే 20 గ్రాములు యూరియా 1 లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే మొక్క మళ్ళీ యథాస్థితికి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు ఏం చేయాలి? బెట్ట పరిస్థితులు వచ్చినప్పుడు 2-3 సార్లు గొర్రు గుంటకలు తిప్పాలి, అంటే అంతర్కృషి చేసుకోవాలి. దీనివల్ల ఏమైందంటే నేలలో ఉన్న తేమ ఆవిరైపోకుండా సంరక్షించబడుతుంది అనమాట. అలాగే 3 19 1% అంటే 10 గ్రాములు 1 లీటర్ నీటికి, లేదా 2% యూరియా అంటే 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. లేదా పొటాషియం నైట్రేట్ అనే మందు 20 గ్రాములు 1 లీటర్ నీటికి 2% అంటాం మనం, అంటే 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ప్రతికూల పరిస్థితి నుంచి పైరు దెబ్బతినకుండా మంచి దిగుబడులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విధంగా మనం చేసుకున్నట్లయితే బెట్ట పరిస్థితులు, అధిక వర్షాలప్పుడు కానివ్వండి, సరైన మోతాదులో సరైన సిఫారసు చేసినటువంటి ఎరువులు సమభాగాలు అంటే 3 దఫాలుగా వేసుకోవటం వలన, అలాగే సరైన పద్ధతిలో సరైనటువంటి కలుపు మందులు సరైన సమయంలో వాడుకోవటం వలన కలుపు సమస్య నుంచి మనం బయటపడవచ్చు. సో ఈ విధంగా రికమెండెడ్ చేసినటువంటి కలుపు మందులు మాత్రమే వాడుకోవాలి. అలాగే రికమెండెడ్ ఫర్టిలైజర్ డోస్ మాత్రమే మనం వేసుకోవాలి. సిఫారసు చేసిన దానికన్నా అధిక మోతాదులో ఎరువులు వేసుకోవటం వల్ల పైరు ఎక్కువగా రొట్ట చేసి లేనిపోని చీడపీడల సమస్య ఎక్కువ అవుతుంది మనకి. కాబట్టి నేల పరీక్ష ఆధారంగా మీరు కనుక ఎరువులు వాడుకున్నట్లయితే మనకి ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని ఈ ఎరువుల యాజమాన్యం, పోషక యాజమాన్యం కానివ్వండి, కలుపు యాజమాన్యం కానీ చేసుకున్నట్లయితే మనకి ఖర్చు తగ్గుతుంది అనమాట. టర్గా సూపర్ మందు అంటే క్విజాలఫాప్ మందు కనుక మనకి దొరకని పక్షంలో ప్రొపాక్విజాఫాప్ అనే మందు కూడా మనం వాడుకోవచ్చు. అంటే ఏజిల్ అనే పేరుతో దొరుకుతుంది. ఈ ప్రొపాక్విజాఫాప్ అనే మందుని మనం 250 ml సరిపోతుంది. ఇది కూడా గడ్డి జాతి మొక్కల్ని చంపుతుంది అనమాట. కాబట్టి సో క్విజాలఫాప్ మందు కానివ్వండి, లేదా క్విజాలఫాప్ దొరకని పక్షంలో ప్రొపాక్విజాఫాప్ అనే మందు కానీ మనం ఈ గడ్డి జాతి మొక్కలకు వాడుకోవచ్చు. ఇవి మాత్రమే మనకి సెలెక్టివ్ హెర్బిసైడ్స్ ఉన్నాయి ప్రతి పంటలో. కాబట్టి రైతులు కలుపు మందులను ఎన్నుకోవటంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైన మోతాదు వాడాలి, సరైన సమయంలో వాడాలి. ఈ విధంగా వాడుకున్నట్లయితే అనుకోని నష్టాల నుంచి మనం పైరును కాపాడుకోవచ్చు, అధిక దిగుబడులు తీసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం అండి.